హలో, బాగున్నారు అందరూ? ఈ రోజుతో ఆషాఢం అయిపోతుంది. రేపటి నుండి పరమ పవిత్రమైన శ్రావణ మాసం స్టార్ట్ అవబోతుంది. ఇంకా శ్రావణ మాసంలో మనకంతా పూజలు, వ్రతాలు, నోములు, శ్రీ మహాలక్ష్మికి అభిషేకాలు, అర్చనలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు, మొత్తం ఈ నెలంతా పండగే కదా మనకు. ఇవాళ లాస్ట్ డే కాబట్టి ఏదో కొంచెం నాన్ వెజ్ చేసుకుందాం, మళ్ళీ నెలంతా ఉండదు కదా. నేను నాన్ వెజ్ తెప్పించాను, అది చేసుకుందాం మనం ఇప్పుడు. మటన్ తీసుకొచ్చారండి ఈరోజు, మటన్ వండుతున్నాను. హాఫ్ కిలో తీసుకొచ్చారు. ఇది హాఫ్ కిలో ఉంటుంది. మేమిద్దరమే కాబట్టి హాఫ్ కిలో ఇంకెక్కువ అవుతుంది మాకు. మటన్లోకి ముందు మనము ఒక 2 ఇంచుల అల్లం, ఒక 20 ఎల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, ఇది కూడా పొట్టు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది కడుక్కొస్తానండి ఉల్లిగడ్డని. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. దీనికి కాంబినేషన్ పూరీలు చేస్తున్నా, అందుకోసం కొంచెం జ్యూసీగా ఉండాలి కదా. ఆనియన్స్, అల్లం ఎల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మిక్సీ పట్టేలోగా స్టవ్ వెలిగించుకుందాం మనం. ఈ స్పూన్తో గంటతో, ఈ గంటతో 2 గంటల నూనె. నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ పడుతుంది, ఇది ఎక్కువే ఉంటుంది నూనె, ఆయిల్ గంట లోతు ఉంటుంది. ఇప్పుడు ఈ నూనె వేడవలసిన అవసరం లేదు. దీంట్లో ఈ మటను ఫస్ట్ మటన్ వేయించి బాగా నీట్గా కడుక్కున్న మటన్ ఇది. ఒక 5-6 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇందులో బ్లడ్ అదంతా ఉంటుంది, అంతా పోయేట్టుగా నీట్గా వాష్ చేసుకొని వేడయ్యాకేస్తే అంతా కుక్కర్కి అంటుకుంటుంది, వేస్ట్ అయిపోతుంది మటన్ అంతా. కొంచెం చల్లగా ఉన్నప్పుడు వేస్తే అంటుకోదు, మంచిగా ఉంటుంది. చూడండి ఇట్లా మంచిగా వేగాలి. ఇది మటన్ వేగుతుంది. దీంట్లో ఒక్క స్పూన్ మెంతిపిండి వేద్దాం.
మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ దీంట్లో ఒక్క టీ స్పూను జీలకర్ర వేసి మిక్సీ పట్టుకొస్తాను. మిక్సీ పడదామండి. మెత్తగా అయిందండి, తీసేస్తున్నాను. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. మంచి స్మెల్, ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ కదా, మంచి స్మెల్ వస్తుంది. ఈ వాటర్ అన్నీ పోయేట్టు వేయించుకోవాలి మనం. వాటర్ అన్నీ నినకాలి. మటన్లో ఊరిన నీళ్ళు ఇవన్నీ నేను కడిగినప్పుడే వాటర్ అంతా తీసేసి బాగా పిసికి వాటర్ అన్నీ పోయేట్టు చేసినాను. కానీ అయినా ఇన్ని నీళ్ళు ఊరినాయి, ఇవన్నీ పోవాలి నీళ్ళు. ఈ మటన్ ఇంకో స్టవ్ పైన షిఫ్ట్ చేశాను. ఇది ఇక్కడ ఉడుకుతుంటుంది. ఇక్కడ ఒక కడాయి పెట్టుకుందాం మనము. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుందాం ఇందులో. చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఈ పేస్ట్ను దీంట్లో వేసి వేయించుకోవాలి. పచ్చిదనం అంతా పోయేట్టు వేయించుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఈ స్టవ్ మళ్ళా ఈ కుక్కర్ ఇటువైపు షిఫ్ట్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయినాయి, వాటర్ లేకుండా అయిపోయినాయి అన్నీ. దీంట్లో ఈ పేస్ట్ మొత్తం అంతా వేసేసారు. బాగా కలపాలి, మళ్ళీ వేగాలి ఇందులో. మంచిగా వేగిందండి. ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, అల్లము, మటను మంచిగా వేగింది. కొంచెం రెడ్డిష్ కూడా వచ్చింది, ఇట్లా రావాలి. ఇంకెక్కువైతే మాడిపోతుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం స్టవ్ సిమ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అందులో వేసినాం కానీ అది ఫ్రెష్ది, ఇదేమో కొంచెం మనకి ఇంట్లో నిలువ ఉంటుంది కదా అది. ఒక చిన్న స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ ఎప్పుడు చేతితోనే వేయాలి. ఇదంతా బాగా కలపాలి ఒకసారి.
కలిపేసినాను అంతా. ఒక్క నిమిషం మూత పెడదాం, చూద్దాం ఒకసారి. ఉప్పు కారం అంతా పట్టింది ముక్కలకు. ఇప్పుడు ఇందులో మిక్సీ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి ఇందులో పోసి కలపాలి ఒకసారి. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా పెద్దగా ఉంది పచ్చిమిరపకాయ. దీంట్లో ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా వేద్దాము. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. 1 విజిల్ అన్నా 2 విజిల్ అన్నా నా కుక్కర్ కెపాసిటీ అయితే తొందరగానే ఉడుకుతుంది. నేను మోస్ట్లీ 1 అన్నా 2 అన్నా పెడతాను. 2 పెట్టేసి బంద్ చేస్తాను. కుక్కర్ విజిల్ వస్తుందండి. ఈలోగా మనం పిండి తడుపుకుందాం. 2 విజిల్స్ వచ్చేసినాయి, బంద్ చేస్తున్నాను స్టవ్. గోధుమ పిండి తడుపుతున్నాను. ఈ కప్తో 2 కప్పుల గోధుమ పిండి వేస్తున్నాను. ఇప్పుడు పూరీలకు గోధుమ పిండి తడుపుతాను. తగిన నీళ్ళు పోసుకుంటూ, ఉప్పు ఆయిల్ ఏమి వేయద్దు, ఓన్లీ వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి. ఈ విధంగా పిండిని గట్టిగా తడుపుకోవాలి. మెత్తగా తడిపితే ఆయిల్ అంతా బాగా లాగుతుంది. మ్యాక్సిమం వీలైనంత గట్టిగా తడుపుకోవాలి. తడిపి నానబెట్టద్దు, మళ్ళీ దీన్ని ఉంచొద్దు, వెంటనే ముద్దలు చేసుకొని చేసేసుకోవడమే. ఆ కుక్కర్ మూత వచ్చేలాగా పూరీలు అయిపోతాయి మనకి. ఇట్లా ముద్దలు దుంచుకొని పూరీలకు ముద్దలు చేసేసిన అండి. పెద్దగా ఉంటాయి నావి, పెద్ద పెద్దగా చేస్తాను నేను. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఈలోగా మనం పూరీలు లాటించుకుందాం. ఒక పూరి ఉండ తీసుకొని ఇట్లా ఆయిల్లో కొంచెం ముంచుకోవాలి, కొద్దిగా చాలా లైట్గా ముంచుకొని ఇక్కడ పెట్టుకొని చేసుకోవాలి, లాట్చుకోవాలి.
అన్నీ ఇదే విధంగా లాటించుకోవాలి. పెద్దగా వచ్చింది చూడండి. ఈ విధంగా పూరీలన్నీ ఈ విధంగా చేసుకొని చాట్లో వేసుకోవాలి. ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు ఆయిల్లో వేసి వేయించుకుందాం. వేస్తున్నా. చూడండి ఎంత బాగా వంగింది, ఫుల్ వంగింది. ఇట్లా పొంగాలి పూరి అంటే, ఇట్లా ఈ విధంగా ఉండాలి. ఎంత పెద్దగా ఉంది చూడండి. చిన్నవి 4 తిన్నదానికన్నా పెద్దది ఒక్కటి తింటే సరిపోతుంది. అందుకోసం ఎప్పుడు పెద్దగానే చేస్తాను, ఏదైనా పెద్దగానే ఉంటాయి నాకు. తీసేసుకోవాలి. తీసి మొత్తం ఆయిల్ అంతా డ్రైన్ అయ్యేట్టు పట్టుకొని వేరే బేసన్లో వేసేసుకోవాలి. ఇంకోటి వేసుకుందాం ఇందులో. అది కాగేలోగా ఇది ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఇగో ఎట్లా ఉబ్బుతున్నాయి చూడండి. ఇట్లా పొంగాలి. ప్రతి పూరి ఇట్లనే పొంగుతుంది. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం. ఇది లాస్ట్ పూరి అండి. పూరీలు అయిపోయినాయి. కుక్కర్ చల్లారిందండి. ఒకసారి మూత తీస్తుందాం. పోయింది చూడండి కూర లుక్.
స్టవ్ ఆన్లోనే ఉంది. కొంచెం కొబ్బరి పొడి, కొంచెం హాఫ్ టీ స్పూన్ కలిపేసుకొని కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఒక హ్యాండ్ఫుల్ కొత్తిమీర, ఇంకా అంతే అయిపోయినట్టే. ఇంకా కూర ఒక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కూరను డిష్ అవుట్ చేద్దాము. చూడండి ఇంత వచ్చింది. పైనుంచి మళ్ళీ కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం. ప్లేటింగ్ చేసిన అండి. చూడండి, పూరీలు మటన్ కూర తింటున్నారు. బాగుందా?
బాగుంది.
ఇది నా కోసం పెట్టుకున్నాను, నేను తింటున్నాను. కాలుతుంది, బాగా కాలుతుంది, కాలుతుంది, చాలా చాలా వేడిగా ఉంది. ఇప్పుడే అయింది కదా. చూడండి తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.